మన పోలీస్ శాఖకు ఎప్పుడు మన రుణపడి ఉండాలి. వాళ్ళు మన దేశానికి, మన రాష్ట్రానికి వారి రక్షణ.
దాంతోపాటు మనకు హైదరా హైదరాబాద్ తెలంగాణకు మంచి వాతావరణం ఉంది, మంచి మానవ వనరులు ఉన్నాయి, అదే కాకుండా ఖనిజ వనరులు ఉన్నాయి. అది కాకుండా అన్నిటికన్నా కూడా ముఖ్యం ఏంటంటే లా అండ్ ఆర్డర్. ఏ పరిశ్రమ ఆ, మీకు హైదరాబాద్ రావాలంటే, తెలంగాణ రావాలంటే ఫస్ట్ ఇవన్నీ చూసిన తర్వాత మనకు లా అండ్ ఆర్డర్ బాగా ఉందా లేదా, లా అండ్ ఆర్డర్ బాగలేకపోతే అక్కడ అతను పరిశ్రమ పెట్టుకోలేడు. సో అట్లా కాబట్టి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ లో మనం చూసినట్లయితే పోలీసు వారు ఆ లా అండ్ ఆర్డర్ మనం ఇన్షూర్ చేయడంలో చాలా కీలక పాత్ర వహిస్తున్నారు. అండ్ ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, ఆ, మా ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడున్నా కూడా డే పగులనక రాత్రి అనక ఎప్పుడు పిలిచినా అక్కడికి పోవడం కానీ, బందోబస్తులు కానీ, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కూడా మీకు వేరే డిపార్ట్మెంట్స్ తో మనం పోల్చి చూసినట్టయితే చాలా వరకు కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఒక పక్క బార్డర్ లో మన ఆర్మీ, పారామిలిటరీ ఫోర్సెస్ అన్ని కూడా బార్డర్ కాపాడుతుంటే, మరి పోలీస్ ఫోర్సెస్ ఇంకా పారామిలిటరీ ఫోర్సెస్ కూడా ఒక రకంగా మనం చూసినట్టయితే భారతదేశంలో అంతర్గత భద్రత, మళ్ళా రాష్ట్రాల్లో కూడా రోజు ఆ, వారి మనకు లా అండ్ ఆర్డర్ ఎన్షూర్ చేయడంలో చాలా కీలక పాత్ర వహించారు. సో దీంతో దీని కొరకు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. మనము ఈ అమరవీరుల దినోత్సవం వారోత్సవాల్లో భాగంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, ఇంకా five K, three K runs, ఇదే కాకుండా essay competitions, photography competitions, short film making ఇవన్నీ కూడా విద్యార్థులకు మరియు పోలీసు వారికి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ఈ రక్తదాన శిబిరానికి, బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ఇంత మంది పరిగి ప్రజలందరూ కూడా పిలవగానే వారు మీరు స్పందించినందుకు, అండ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సార్ మనకు ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా తన టైం తీసుకొని ఇక్కడికి రావడము అండ్ ఇక్కడ విజిట్ చేయడం, ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి సహకరించినందుకు మరొకసారి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా. Thank you very much.
Air force లో ఒక విషయం, తనను ఎయిర్ ఫోర్స్ లో తను కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో తను సార్జెంట్ గా పనిచేసి రిటైర్డ్ అయ్యిండు. చాలా మందికి మీకు అందరు కూడా భరత్ వీళ్ళందరూ కూడా పరిచితులు. తను ప్రతి ఎలక్షన్స్ లో కూడా ఇక్కడే ఉంటాడు. ఆ విధంగా ఇంకా ఇంకొక చిన్నాన్న బిహెచ్ఎల్ లో సీనియర్ మేనేజర్ గా వర్క్ చేశాడు. ఇంకా చిన్నాన్న మంజీరా హోటల్ అనే కాచిగూడలో చాలా మంది ముఖ్యమంత్రి స్థాయి నుంచి మంత్రుల వరకు కూడా చాలా మంది మంజీరా హోటల్లో ఉంటారు. హైదరాబాద్ లో మంజీరా హోటల్ అంటే చాలా ఫేమస్ ఒకప్పుడు, అక్కడనే ఉండేవారు. ఈ విధంగా పోలీస్ కుటుంబంలో ఉండి చాలా మంది సేవ చేసే వాళ్ళు, చాలా మంది వేరే వాళ్ళకి ఆదర్శంగా ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అట్లా మా కుటుంబం నుంచి కూడా మా పెద్దనాన్న కూడా మా యొక్క సర్కిల్లో కానీ ఎక్కడ కానీ ఏ ఇష్యూ అయినా సరే ఎవరికైనా సరే సాయం చేయాలి, న్యాయం చేయాలి, హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో పనిచేసేవాడు. మా లస్కర్ అశోక్ వాళ్ళ నాన్న కూడా చాలా సుపరిచితులు. మా కుటుంబం వాళ్ళందరూ కూడా, మా తాత గాని మా నాన్న గాని ఇట్లా చాలా మంది సుపరిచితులు. మన ప్రాంతం లోపల సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సుపరిచితులు. ఆ విధంగా సేవాభావం కలిగి ఉన్నటువంటి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దగ్గర దగ్గర మనం పద్దెనిమిది వేల మందిని వివిధ విభాగాలలో, అది కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, వివిధ రకాలైనటువంటి రిక్రూట్మెంట్స్ మనం పెద్ద ఎత్తున పద్దెనిమిది వేల మందిని రిక్రూట్మెంట్ చేసి మన స్టేట్ లోపల ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అక్కడనే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. విదేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా, వేరే రాష్ట్రాల నుంచి మన దేశంలో పరిశ్రమలు పెట్టాలన్నా అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏంటి అనేది ఫస్ట్ వాళ్ళు ఆలోచిస్తారు. అది కనుక బాగుందంటేనే వాళ్ళు పెట్టుబడులు పెడతారు. అది పెడితేనే మన రాష్ట్రం వికాసం చెందాలన్నా, మన వాళ్ళకు ఉద్యోగాలు రావాలన్నా, మన రాష్ట్రం యొక్క ఆదాయం పెరగాలన్నా సరే ఈ ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క నిర్వహణ అనేది చాలా ముఖ్యం. గౌరవ ముఖ్యమంత్రి గారే ఈ యొక్క హోంశాఖ కూడా నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు దాని లోపల ఎలాంటి ఇబ్బందులున్నా దాన్ని అన్నింటినీ కూడా అధిగమిస్తూ పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేశారు. మొన్ననే గ్రూప్ వన్ కింద మన పరిగి డిఎస్పీగా పద్దెనిమిది ఎన్నికలప్పుడు రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాం ఉన్నప్పుడు మీరందరూ కూడా చూసారు, రవీందర్ రెడ్డి డిఎస్పీ గారు ఉండే, వాళ్ళ కొడుకు కూడా డిఎస్పీ. మన నేనే ముఖ్యమంత్రి గారితో తనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించినాను, డిఎస్పీగా అపాయింట్మెంట్ ఆర్డర్ మన పరిగి డిఎస్పీ తను డిఎస్పీగా సెలెక్ట్ అయ్యింది. ఇప్పుడు ట్రైనింగ్ లో ఉన్నాడు. తను ఐపీఎస్ అవుతాడు రేపు పొద్దుగాల. అయ్యి నేను అన్నాను మాటల మధ్యలో రవీంద్ర రెడ్డి గారితో అన్నాడు, ఎస్పీ కూడా అవుతాడు, ఎస్పీ కాదు ఐజీ కూడా అవుతాడు అని చెప్పి కూడా అన్నాడు. అంటే ఆ విధంగా మన ప్రాంతం లోపల చాలా మందికి ఉద్యోగ అవకాశాలు మన దగ్గర కుల్కచర్లో కూడా భరత్ వీళ్ళందరూ కూడా చాలాసార్లు పరిచయం చేసారు. అక్కడ మన అశోక్ అని చెప్పి వాళ్ళ సతీమణి తను సబ్ రిజిస్ట్రార్ గా మేడ్చల్ సబ్ రిజిస్ట్రార్ గా ఒక ఎస్సీ క్యాస్ట్ నుంచి ఉండి తను కూడా జాబ్లో జాయిన్ అయ్యి నాకు పండుగ రోజు ఫోన్ చేసింది దీపావళి రోజు, సార్ నేను జాయిన్ అయిపోయినా సార్ మన మేడ్చల్ సబ్ రిజిస్ట్రార్ గా జాయిన్ అయినా అని చెప్పి తను ఫోన్ చేసి నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక అతను కూడా మన కుల్కచర్ల మండలం నుంచి తిరుమలాపూర్ గ్రామం నుంచి మారుతి అని కూడా, మారుతి కూడా తను రెగ్యులర్ గా టచ్ లో ఉంటాడు.